ఇనుప కండలు, ఉక్కు నరాలు, ఆ సంగతి తర్వాత. కనీసం బలంగా అయినా ఉండాలి కదా. మన దేశంలో యాభై శాతం మంది అసలు ఫిట్గా లేరంట. ఇది the Lancet Global Health Journal చెప్తున్న మాట. అంటే దాదాపు డెబ్బై ఐదు కోట్ల మంది ఎలాంటి శారీరక శ్రమ చేయడం లేదు. అదేంటి, రోజు నడుస్తున్నాం కదా, బరువులు ఎత్తుతున్నాం కదా అనుకోవచ్చు. కానీ ప్రతి వ్యక్తి కనీస శారీరక శ్రమ చేయాల్సి ఉంటుంది. కానీ దీనిని చాలామంది చేయలేకపోతున్నారంటోంది ఈ అధ్యయనం. రోజువారీ శ్రమ సంగతి తర్వాత వారానికి కనీసం నూట యాభై నిమిషాల పాటు ఎక్సర్సైజులు కూడా చేయడం లేదు. రెండు వేల ఇరవై రెండులో మన దేశంలో చేసిన అధ్యయనంలో వెలుగు చూసిన షాకింగ్ వాస్తవాలు ఇవి. మీకు ఇంకో విషయం చెప్పమంటారా? శారీరక శ్రమ విషయంలో ఇప్పటి తరంతో పోలిస్తే అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళే చాలా బెటర్ అంట. వారే ఫిట్గా ఉన్నారనేది కూడా నిజం అంటుంది. ఇప్పటి భారతాన్ని కళ్ళకు కడుతోంది. The Lancet Global Health Journal report చెప్పిన దాన్ని బట్టి చూస్తే చాలామంది అరే నేను బాగానే కష్టపడుతున్నాను కదా, ఉదయం నుంచి రాత్రి వరకు గుడ్డి చాకరీ చేస్తున్నాను కదా అనుకోవచ్చు. కానీ అది చాలడం లేదు. పైగా అది ఓ పద్ధతిలో జరగడం లేదు. రోజు ఉదయం సాయంత్రం కనీసం ఇరవై నిమిషాలైనా నడిచే తీరిక ఓపిక కూడా చాలామందికి ఉండటం లేదు. బద్ధకం, మామూలు బద్ధకం కాదు, మహాబద్ధకం. అడుగు తీసి అడుగేయట్లేదు, అటు కాలు ఇటు కదపట్లేదు. అసలు శారీరక శ్రమ చేయాలన్న సంగతే మర్చిపోతున్నారు. దీని పర్యవసానం ఊబకాయం, గుండె జబ్బులు, ఇతర రకాల జీవనశైలి వ్యాధులు. కదలరు, మెదలరు. అలాంటప్పుడు ఇలాంటి వ్యాధులు కాకపోతే ఇంకేం వస్తాయి అంటున్నారు వైద్యులు. ఎవరు ఎంత శారీరక శ్రమ చేయాలో ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పింది. దాని ప్రకారం చూస్తే పద్దెనిమిదేళ్ళు పైబడిన యంగిస్తాన్ వారం రోజుల్లో నూట యాభై నిమిషాల పాటు ఓ మోస్తరుగా ఫిజికల్ యాక్టివిటీ చేస్తే సరిపోతుంది. కనీసం డెబ్బై ఐదు నిమిషాల పాటు తీవ్రమైన శ్రమ చేసినా చాలు. కానీ అది కూడా చేయడానికి బద్దకిస్తున్నారు. లాన్సెట్ వాళ్ళు నూట తొంభై ఏడు దేశాల్లో సర్వే చేస్తే ఈ విషయాలు బయటపడ్డాయి. దక్షిణాసియాలో మహిళల్లో శారీరక శ్రమ చాలా తక్కువ ఉంది. మగవారితో పోలిస్తే వారికన్నా పద్నాలుగు శాతం ఎక్కువ మంది మహిళల్లో శారీరక శ్రమ లేదు. అసలు కుర్రకారుతో పోలిస్తే ప్రపంచంలో అరవై ఏళ్ళు దాటిన వారే హుషారుగా పనిచేస్తున్నారంట. మరి యంగ్ తరంగాలకు ఏమైంది? ఎందుకు బద్దకిస్తున్నారు?
లాన్సెట్ గ్లోబల్ హెల్త్లో మెయిన్ పాయింట్ ఏమిటంటే, వయోజన భారతీయుల్లో పురుషుల్లో నలభై రెండు శాతం, మహిళల్లో యాభై ఏడు శాతం మంది ప్రపంచ ఆరోగ్య సంస్థ మార్గదర్శకాలకు అనుగుణంగా సరిపడా శారీరక శ్రమ చేయడం లేదు. ఇక పెద్దవారి శారీరక శ్రమ సంగతి చూస్తే ఓ ఇరవై నాలుగేళ్ళు వెనక్కి వెళ్తే అప్పట్లో తగినంత శారీరక శ్రమ లేని వాళ్ళు ఇరవై రెండు పాయింట్ మూడు శాతం ఉంటే రెండు వేల ఇరవై రెండు నాటికి ఇది నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతానికి పెరిగిపోయింది. అది సంగతి. ఇక మరో ఆరేళ్లకు అంటే రెండు వేల ముప్పై నాటికి అరవై శాతం మంది శారీరక శ్రమ చేయకపోవడంతో అన్ఫిట్గా ఉంటారని ఈ రిపోర్ట్ తేల్చింది. మన వయసు, ఆహారం, ఆరోగ్యాన్ని బట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయాలి. లేదంటే ఊబకాయం, గుండెపోటు, డయాబెటీస్, రొమ్ము క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్, హృదయ సంబంధ వ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. తగినంత శారీరక శ్రమ లేని నూట తొంభై ఐదు దేశాలతో పోలిస్తే మన దేశం పన్నెండో స్థానంలో ఉంది. ఇది నిజంగా ఆందోళన చెందాల్సిన విషయం. ఇతర దేశాల వారితో పోలిస్తే మన వారికి గుండె జబ్బులు, డయాబెటీస్ పదేళ్ళు ముందుగానే వచ్చే అవకాశాలు ఎక్కువ. సో రోజు శరీరానికి సరిపడా ఎక్సర్సైజులు చేస్తే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, శారీరక మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇలా చేయలేకపోతే వ్యాధులకు welcome చెప్పినట్టే అంటున్నారు వైద్య నిపుణులు. గత కొన్ని దశాబ్దాలుగా చూస్తే ప్రజలకు సౌకర్యాలు పెరిగాయి. అంటే అటు చీపురు పుల్ల ఇటు పెట్టక్కర్లేదు, అటు కాలు ఇటు కదపక్కర్లేదు. ఏ పని చేయాలన్నా దానికి టెక్నాలజీ అందుబాటులోకి వచ్చేసింది. మనిషి శ్రమ పడే అవసరాన్ని తగ్గించింది. టెక్నాలజీని వాడుకోవడం మంచిదే, కానీ అది అవసరం మేరకే ఉండాలి. అలాగని ఏ మాత్రం ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకుండా ఉంటే అది రకరకాల వ్యాధులకు కారణమవుతుంది. అందుకే మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి కనీసం వాకింగ్ అయినా చేయమంటున్నారు వైద్యులు. అలాగే భోజనంలో రెండు కూరగాయలు, అంటే ఒకటి వండింది మరొకటి పచ్చిదాన్ని తీసుకోవాలంటున్నారు. అలాగే రోజు మొత్తంలో రెండు పండ్లైనా తీసుకోవాలని చెప్తున్నారు. దీనివల్ల పోషకాహార లోపం తగ్గుతుంది, ఆరోగ్యంగా ఉండడానికి వీలవుతుంది.